ముఖ్యంగా రేపు స్టూడెంట్స్ వింగ్తోన అంతా యూతే ఇంపార్టెంట్ యూత్. ఎందుకంటే ఈరోజు మెడికల్ కాలేజ్ వచ్చినాయంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కోరిక అది. ఏదున్నా కూడా పేదోడు చదువుకోవాలా, పేదోడు కూడా ఎంబీబీఎస్ కావాలా, ఆ స్థాయికి వాళ్ళు రావాలా, ఉన్న వాళ్ళకి మనము అండగా నిలవాలని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తెచ్చినాడు. దమ్మున్న ముఖ్యమంత్రి కాబట్టి తీసుకొచ్చినాడు ఆయన అప్పట్లో. ఈయన ఉన్నాడు ముఖ్యమంత్రి, నాలుగు సార్లు నాలుగు టర్మ్ అయినా కూడా ఒక రోజైనా ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తామని చెప్పిన పాపాలు పోలే. ఏదో విజయవంతం చేసి ఈ కాలేజ్ ప్రైవేట్ పరం కాకుండా చూసేదానికి కృషి చేయాలని చెప్పేసి ప్రతి విద్యార్థులకి, విద్యార్థినులకి, ప్రతి యువతకి, ప్రతి పేదవాళ్ళకి, అన్ని వర్గాల వారికి కూడా నేను చెప్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆశయాన్ని నెరవేర్చే బాధ్యత మనందరి మీద ఉంది. పార్టీ పరంగా కాదు, పార్టీ పరంగా చెప్పడం లే, ఒక మంచి కార్యక్రమానికి ఆదరించండి అని చెప్పేసి నేను తెలియజేస్తాను.